ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోజు రోజుకి అప్పుల ఊబిలోకి కూరుకుపోతుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 17 నెలలకు 2 లక్షల కోట్లకు పైగానే అప్పులు చేసింది. గత 6 నెలల కాలంలోనే 63,000 కోట్లు అప్పు చేశారు. ఇంకా అప్పులు చేస్తూనే పోతున్నారు. సో ఈ 5 ఇయర్స్ టైం పీరియడ్లో అప్రాక్సిమేట్లీగా ఒక 5-6 లక్షల కోట్ల అప్పు పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కాగ్ లెక్కలు చూస్తేనే తెలుస్తుంది. ఒకవైపు అప్పుల ఊబిలోకి కూరుకుపోతుంది, మరోవైపు రాష్ట్రానికి చెందినటువంటి వందల వేల కోట్ల రూపాయల సంపదను కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతున్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు, అడ్డగోలు నిర్ణయాలు కూడా తీసేసుకుంటున్నాడు. కానీ ఈ అడ్డగోలు నిర్ణయాలను పక్కనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మాత్రం చోద్యం చూస్తూ సైలెంట్గా ఉంటున్నాడు. ప్రశ్నించడం లే, అడగడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన తానా అంటే ఈయన తందానా అంటున్నాడు. మళ్ళీ ఈయన పార్టీ పెట్టిందేమో ప్రశ్నించడానికి. ఇలానే ప్రశ్నించేది. అసలు పవన్ కళ్యాణ్ గారు చోద్యం చూస్తున్నాడే తప్ప నోరు తెరిచి మాట్లాడడం లేదు. IT రంగం అభివృద్ధి, ఉద్యోగ అవకాశాల కల్పన కోసం దిగ్గజ సంస్థలకు రాయితీ రేట్లతో భూములు ఇస్తే పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ పక్కా రియల్ ఎస్టేట్ కంపెనీలకు, రియల్ ఎస్టేట్ సంస్థలకు వందల కోట్ల రూపాయల విలువైన భూములను ఒక టీ కాఫీ ధర కంటే తక్కువ ధరకే కట్టబెడుతున్నారు. వాటిని చూసి ప్రజలంతా కూడా అవాక్ అవుతున్నారు. క్యాబినెట్లో పెట్టి నిర్ణయం కూడా తీసుకుంటున్నా, విధానపరంగా నిర్ణయం తీసుకున్నా దేనికైనా సరే ఒక హేతుబద్ధత అనేది ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా మంత్రి పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రం ప్రైవేట్ సంస్థలకు మేలు చేసి పెట్టి పెద్ద ఎత్తున తెర వెనుక లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు అనే ఆరోపణలు అయితే గట్టిగా వినపడుతున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు ఇస్తే తప్పులేదు, సాఫ్ట్వేర్ కంపెనీలకు తక్కువ ధరకే భూమి ఇస్తే తప్పులేదు. కానీ రియల్ ఎస్టేట్ సంస్థలకు తక్కువ రేటుకే ఒక చాయ్ టీ ధర కన్నా తక్కువ రూపాయలకే ఆ భూములు వెచ్చించడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. లేకపోతే ఏమాత్రం బాధ్యత ఉన్నా ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు. ఇదే ప్రభుత్వం కొద్ది నెలల క్రితమే వైజాగ్లో సత్వా రియల్ ఎస్టేట్ సంస్థకు IT స్పేస్తో పాటు రెసిడెన్షియల్ స్పేస్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఎకరా 1.5 కోటి లెక్కన మధురవాడ IT హిల్లో 30 ఎకరాలు కేటాయించింది. ఇప్పుడు మధురవాడలోనే IT hill number 3లో రహేజా కార్ప్ రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్కు 99 పైసలకే 27 ఎకరాలు కేటాయిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. 99 పైసలకు.
ఈ కంపెనీ 2,172 కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతుందని, 9,681 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ జీవోలో పేర్కొన్నారు. ఇక్కడ ఎకరా ధర తక్కువలో తక్కువ 40 కోట్ల రూపాయలు ఉంటుంది. అంటే ప్రభుత్వం 1080 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కేవలం 99 పైసలకే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి కట్టబెట్టింది అంటే ఇక్కడ ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఇందులో రహేజా IT స్పేస్తో పాటు రెసిడెన్షియల్ స్పేస్ కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఇంత కారు చౌకగా భూమి ఇవ్వడం చాలదన్నట్టు ప్రభుత్వమే మళ్ళీ 91 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి రోడ్లు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలు కూడా ఈ సంస్థకు కల్పించడానికి కేబినెట్ ఆమోదం కూడా తెలిపేసింది. ఇన్ని చేస్తున్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట అంటే ఒక మాట కూడా మాట్లాడడం లేదు, ప్రశ్నించడం లేదు. వీటితో పాటు IT GCC policy ప్రకారం వచ్చే అన్ని రాయితీలు కూడా ఈ సంస్థకు వర్తిస్తాయంట అనేసి ఆ జీవోలో స్పష్టం చేశారు. కంపెనీ పెట్టే పెట్టుబడితో 9,681 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందనేసి చెప్పి 15,000 ఉద్యోగాలు కల్పిస్తుందనేసి ఆ హామీతోనే ఈ భూమిని కేటాయించడానికి ఎస్ఐపిబి సిఫార్సు చేసినట్టు జీవోలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అసలు ఉన్న స్కోప్ కేవలం 9,681 ఉద్యోగాలు అని చెప్పి ఎస్ఐపిబిలో మాత్రం 15,000 ఉద్యోగాల హామీతో 99 పైసలకే 27 ఎకరాల భూమి కేటాయించడానికి సిఫార్సు చేశారు. అంటే ఈ లెక్కలు ఎంత కామెడీగా ఉన్నాయో మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక్క రహేజనే కాకుండా ప్రభుత్వం నుంచి భూములు తీసుకునే కంపెనీలు కల్పించే ఉద్యోగాల విషయంలో అసలు లెక్కలు చూసే మెకానిజమే ప్రభుత్వం దగ్గర లేదు. వాళ్ళు చెప్పే లెక్కలు రాసుకోవడం తప్ప, వాళ్ళు చెప్పే లెక్కలు మైండ్లో పెట్టుకోవడం తప్ప, ఆ జీవోలో రాసుకోవడం తప్ప వీటిని చూసే పరిస్థితి ప్రభుత్వంలో ఉండదు అనేసి చెప్పుకోవాలి. అసలు నిజంగా ప్రైవేట్ కంపెనీలకు వాటి అవసరాలకు అనుగుణంగా భూములు కేటాయిస్తున్నారా, లేకపోతే వాళ్ళు కోరినంత కేటాయించుకుంటూ పోతున్నారా అంటే ఎక్కువ శాతం కంపెనీలు కోరినట్లే ప్రభుత్వాలు చేస్తున్నాయి అన్న చందంగా నడుస్తుంది. ఎందుకంటే ఇందులో రాష్ట్ర ప్రయోజనాల కంటే ఎవరి ప్రయోజనాలు వాళ్ళవే చూసుకుంటున్నారు.